జూలై 7 ఆదివారం కన్నుల పండుగ రథయాత్ర జరగబోతుంది. పూరి ఆలయంలో ఈ సంవత్సరం జూలై 7నే రథయాత్ర, నవయవ్వన దర్శనము, నేత్ర దర్శనము ఈ మూడు ఒకే రోజున నిర్వహించబోతున్నారు. జూలై 7 ఆదివారం తెల్లవారుజామున 2 గంటలకు జగన్నాథునికి, బలభద్రుడికి, సుభద్రకు మంగళహారతిని ఇస్తారు. ఆ తర్వాత నవయవ్వన దర్శనము, నేత్రోత్సవము ఘనంగా నిర్వహిస్తారు. ఈ వేడుకలు ఉదయం 4 గంటల నుంచి 6 గంటల సమయం మధ్యలో నిర్వహిస్తారు. ఆ తర్వాత కొన్ని ఆచారాలు నిర్వహించి ఉదయం 11 గంటల సమయంలో రథ ప్రతిష్ఠ, మూడు రథాలకు అభిషేకాలను, రథాలను పూజించడం జరుగుతుంది. మధ్యాహ్నం 1:10 నుండి 2:30 సమయం మధ్యలో పహండి నిర్వహిస్తారు. పహండి అంటే బలభద్రుడు, సుభద్ర, జగన్నాథులను మేళతాళాలతో బయటకు తీసుకువస్తారు. అనేక ఆచారాలను నిర్వహిస్తారు ఈ కార్యక్రమంలో. ఎప్పటినుంచో ఉంటున్న ఆచారం ప్రకారం ఒరిస్సా రాజు మధ్యాహ్నం 4 గంటల సమయానికి రథాల ముందు బంగారు చీపురుతో ఊడవడం జరుగుతుంది. జూలై 7 ఆదివారం సాయంత్రం సుమారు 5 గంటల సమయానికి బలభద్రుడు, సుభద్ర జగన్నాథుని రథాలను లాగడం మొదలు పెడతారు. ఇప్పుడు చెప్పుకున్న కార్యక్రమాలన్నీ మనం చెప్పిన సమయానికంటే ముందు ఎర్లీగా అయినా అవ్వచ్చు, లేదా డిలే అయినా జరగవచ్చు. పూరి జగన్నాథుని ఆలయం నుంచి గుండిచా ఆలయం వరకు దాదాపు 2.5 కిలోమీటర్ల వరకు భక్తులు రథాన్ని లాగుతారు. ఇలా లాగిన రథాలు గుండిచా ఆలయం దగ్గరకు వచ్చి ఆగుతాయి. వారం రోజుల పాటు జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర గుండిచా ఆలయంలో పూజలను అందుకొని ఆతిథ్యం స్వీకరిస్తారు. అయితే గుండిచా ఆలయం దగ్గరికి రథాలు ఏ సమయానికి చేరుతాయి అనేది చెప్పలేము. ఎందుకంటే జగన్నాథుని రథం కదిలే దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఒక్కొక్కసారి భక్తులు ఎంత ప్రయత్నించి లాగినా జగన్నాథుని రథం చాలా స్లోగా కదులుతుంది. ఎందుకంటే జగన్నాథుడు అక్కడికి వచ్చే తన భక్తులను తన రథయాత్ర ఎలా జరుగుతుందో చూస్తారని అక్కడ భక్తులు నమ్మకం. జూలై 11 గురువారం హేరా పంచమిని నిర్వహిస్తారు. శ్రీకృష్ణుడు లక్ష్మీదేవిని వదిలేసి తన అన్న బలభద్రుడు, చెల్లెలు సుభద్రతో వెళ్ళిపోయాడని లక్ష్మీదేవి అలిగి గుండిచా ఆలయానికి ఈ రోజున వస్తుంది. అలా అలిగిన లక్ష్మీదేవి కోపంతో జగన్నాథుని రథం చక్రాన్ని పగలగొడుతుంది. ఈ కార్యక్రమాన్ని పూజారులే నిర్వహిస్తారు. జూలై 14 ఆదివారం సంధ్యాదర్శనం. గుండిచా ఆలయంలో తిరుగు ప్రయాణానికి ముందు రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. జూలై 15 సోమవారం బహుడాయాత్ర, తిరుగు ప్రయాణం. బలభద్రుడు, సుభద్ర, జగన్నాథులు తిరుగు ప్రయాణాన్ని చేస్తారు గుండిచా ఆలయం దగ్గర నుంచి. జూలై 17 బుధవారం సునాబేష జరుగుతుంది. సునాబేష అంటే బంగారు ఆభరణాలతో బలభద్రుడు, సుభద్ర, జగన్నాథులు ఉంటారు. జూలై 18 గురువారం అదర్పణ నిర్వహిస్తారు. ఈ కార్యక్రమంలో జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర మౌసీమా దేవాలయం దగ్గర అత్త నివాసం అంటారు. ఈ దేవాలయం దగ్గర కాసేపు ఆగుతారు. ఈ దేవాలయం దగ్గరే ముగ్గురికి ఎంతో ఇష్టమైనదిగా భావించే ఒక తియ్యటి ప్రత్యేకమైన ప్రసాదాన్ని నైవేద్యంగా పెడతారు. జూలై 19 శుక్రవారం నీలాద్రి బిజయ్ నిర్వహిస్తారు. ఈ కార్యక్రమంలో బలభద్రుడు, సుభద్ర జగన్నాథులను పూరి ఆలయంలోకి తీసుకువెళతారు. విగ్రహాలను పూరి జగన్నాథుని ఆలయం లోపల ప్రతిష్ఠించడంతో కార్యక్రమం పూర్తవుతుంది. స్వామి లేక చిన్నబోయిన పూరి జగన్నాథుని రాకతో కొత్త కళ సంతరించుకుంటుంది. ఇలా పూరి జగన్నాథునికి జూలై 7 రథయాత్రను నిర్వహించి జూలై 19 వరకు కార్యక్రమాలను నిర్వహిస్తారు. తెలుసుకున్నారు కదండి, ఇది పూరి జగన్నాథుని రథయాత్రకు సంబంధించిన పూర్తి వివరాలు. ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మీ సపోర్ట్ కోసం ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం థాట్ డిగ్గర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అక్కడే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓం నమో నారాయణాయ. Thank you for watching.